ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క అతిచారము ఆల్రెడీ మనం నాలుగు నెలల క్రితమే, నాలుగైదు నెలల క్రితమే ఉగాది సమయంలోనే ఈ విశ్వవసునామ సంవత్సరంలో గురువు మూడు రాసులు మారుతున్నాడు. అతిచారంలో అంటే ప్రతిసారి కూడా ఎలా ఉంటుందంటే ఒక రాశి మారుతాడు అంతే. కానీ ఈసారి ఏమవుతుంది, మనం ఏం చెప్పుకున్నాం, వృషభంలో ఉండే గురువు మిథునంలోకి, మిథునం నుంచి మళ్ళీ కర్కాటకంలోకి, మళ్ళీ కర్కాటకంలో వక్రించి మళ్ళీ మిథునంలోకి. ఈ సంచారం వల్ల గురువు జనాలకి ప్రజలకి కారకుడు కాబట్టి జీవకారకుడు అంటారు. ఈ జీవులు రకరకాల దేశాల నుంచి ఇంకో దేశాలకు వెళ్ళిపోవడము, లేకపోతే ఇండియాకి రావడము, లేకపోతే ఇండియా నుంచి వేరే వేరే దేశాలకు, అంటే ఈ మార్పులు అధికంగా జరుగుతాయి, ఎప్పుడూ జరగనంత విధంగా జరుగుతాయని మనం చెప్పుకున్నాం. అలాగే జరగనుంది కూడా. అయితే ఇక్కడ ఈ మరి పన్నెండు రాసుల వారికి ఈ గురువు ఏ ఏ సమయాల్లో ఎటువంటి మార్పులు చెందుతున్నాడు, తద్వారా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా డేట్లు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మిథునంలో ఉన్న గురువు కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు. మరియు అదేవిధంగా పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదుకి వక్రిస్తాడు ఆయన. అంటే కర్కాటకంలోకి వెళ్ళినటువంటి గురువు పద్దెనిమిదో తేదీ అక్టోబర్లో వెళ్ళిన గురువు అక్కడ మళ్ళీ రెట్రో అవుతాడు. రెట్రో అవడం అంటే ఆయన వెనక్కి వెళ్ళడం కాదు, ఈ యొక్క సోలార్ సిస్టంలో ఏదైతుందో ఈ తిరిగేటువంటి క్రమం మనకు అలా అనిపిస్తుంది, దాని ఫలితాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. అలాగే మరలా ఈ రిట్రో అవుతూ అవుతూ వెనక్కి వెళ్ళిపోతాడు. ఎప్పుడు మిథునంలోకి ఎప్పుడు మళ్ళీ చేరుకుంటాడు వెనక్కి వెళ్తూ అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజుకి మిథునంలోకి వెళ్ళిపోతాడు. మిథునంలోకి వెళ్ళి అక్కడ కూడా వక్రగతి ప్రయాణం జరుగుతూనే ఉంటుంది. జరిగి ఆయన స్ట్రైట్ అవ్వడము అంటారు. అంటే దాని అతను పూర్తిగా ఒక స్థితి రుజుగతిలోకి రావడం, వక్రగతి పోయి మూడు సారీ పదకొండు మూడు అంటే పదకొండో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఆరు రోజు స్ట్రైట్ అవుతాడు. మరియు అదేవిధంగా రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఆరుకి మరలా అగైన్ మిథునంలో స్ట్రైట్ అయి సంచరిస్తున్నటువంటి బుధుడు కర్కాటకంలోకి వస్తాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
గురువు ఇచ్చేటువంటి ఈ ఐదు మార్పుల వల్ల కలిగే ఫలితాలు ఏమిటి? మొదటి మార్పు ఏమిటి అంటే, ప్రస్తుతం మీకు నాలుగో స్థానంలో ఉన్నాడు గురువు మీనం వారికి. నాలుగో స్థానం గురువు అంటే ఏమిటి? ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడము, కొనుగోలు చేయడము, వాహనము, గృహము, ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి యోగాలను ఇస్తున్నాడు ప్రస్తుతం. ఎప్పుడైతే పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదులోకి వెళ్ళిపోతాడో లగ్నానికి గురుబలం పెరుగుతుంది, హయ్యర్ ఎడ్యుకేషన్ బాగుంటుంది, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎందుకంటే పంచమ గురువు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ ఆలోచనలు పెట్టేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఐదో స్థానంలో ఉండేటువంటి గురువు మీకు ఎప్పుడైతే పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంచమంలోకి వెళ్ళి ఇరవై నాలుగు రోజులకి మళ్ళీ వక్రిస్తాడు. అలా వక్రించినప్పుడు మళ్ళీ యాజ్ it is అక్కడ ఇచ్చే ఫలితాలు ఏమిటి? వక్రించినప్పుడు కర్కాటకంలో వక్రించినప్పుడు వక్రించుకుంటూ మీకు ఐదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో తేదీకి మళ్ళీ పూర్తిగా కర్కాటకంలోకి వచ్చేసేయడము, అక్కడ అదే వక్రగతిని కంటిన్యూ చేయడము, ఇవన్నీ వీటి వల్ల ఏమిటి అంటే ఈ కంటిన్యూ చేస్తూ మళ్ళా మిథునంలో ఎప్పటి వరకు ఉంటాడు? వచ్చే సంవత్సరం మీకు రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. కాబట్టి కేవలం మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొన్ని చిన్నపాటి ప్రయత్నం విఫలమనేటువంటిది ఎప్పటి నుంచి జరుగుతుందంటే పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే ఉద్యోగ విఫలం జరుగుతుంది. కానీ ఆ సమయంలో మాత్రం ఉన్నత విద్యలకు బాగుంటుంది. బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉండేటువంటి వారికి బ్యాంక్ నుంచి వచ్చి తీసుకునేటువంటి ఓడి పెద్ద మొత్తంలో డబ్బులు రావడానికి బాగుంటుంది. కానీ ఎప్పుడైతే వక్రిస్తాడో మీకు వచ్చే నెల పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎప్పుడైతే మిథునంలో వైపు ప్రయాణం చేస్తాడో ఉద్యోగ అవకాశాలు చాలా చక్కగా వస్తాయి. ఉద్యోగ అవకాశాలు రావడము, మరియు ఇన్సూరెన్సెస్ మూలంగా ఏదైనా కలిసి రావడము, విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నం ఫలించడం చేస్తుంది. ఎప్పటి వరకు? వచ్చే సంవత్సరం రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు. దాని తర్వాత గురుబలం పెరగడం వల్ల మరియు వీరికి ఏదైనా ఉన్నత విద్యలకి అనుకూలించడము, పెద్ద మొత్తంలో రావాల్సిన ధనం రావడం, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ మరలా రెండు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి అనుకూలంగా ఉంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడం అన్ని విధాలా బాగుంటుంది. గురుబలం విషయంలో చాలామందికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఏమిటది అంటే, గురువు రెండు విధాలుగా పనిచేస్తుంటాడు. ఏమిటది అంటే, ఒకటి గురువర్గ లగ్నాల వారికి ఇచ్చే ఫలితాలు వేరుగాను, శనివర్గ లగ్నాల వారికి ఇచ్చేటువంటి ఫలితాలు వేరుగాను కొంచెం జరుగుతాయి. ఎందుకంటే గురువర్గ లగ్నానికి గురువు శుభుడు. ఏమిటి ఆ లగ్నాలు అంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనుర్మీన లగ్నాలు గురువర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు. శనివర్గ లగ్నాలు వృషభ, మిథున, కన్య, తుల, మకర, కుంభాలు శనివర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు.
మరి ఈ రెండు లగ్నాలకి గురువు మరి వాళ్ళకి ఖచ్చితంగా బ్యాక్ చేస్తాడా? శనివర్గ లగ్నాలకి గురువర్గ లగ్నాలకి మాత్రమే పూర్తిగా మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇక్కడ డిపెండ్ ఆన్ వాళ్ళ పర్సనల్ చార్ట్లో గురువు ఉండేటువంటి స్థితి. అంటే పాపకత్తిరిలో లేకుండా శుభకత్తిరిలో ఉంటే శనివర్గ లగ్నాన్ని కూడా మంచి చేస్తాడు, చేయడం కాదు. కానీ ఎంతైనా గురువు గురువర్గ లగ్నాలకే ఎక్కువ సపోర్టివ్గా ఉంటుంది. కానీ జనరల్గా గురుగ్రహానికి జనరల్గా ఒక ఇది ఉంటుంది. ఎలాగా అంటే తను సహజంగానే శుభగ్రహము, సహజ శుభగ్రహాలు అంటారు, natural benefic planet, functional benefic planet అని ఉంటుంది. అంటే ఆ లగ్నాన్ని శుభుడా కాదా అనేది వేరు, సహజంగా శుభత్వం ఉండేటువంటి తత్వం వేరు గురువుకి. కాబట్టి ఇక్కడ ఏంటంటే గురుబలం అనేటువంటిది ఎంతసేపు మనం కోణ స్థానాల్లో ఉంటేనే గురుబలం అనుకుంటాం, అలా కాదు. అంటే ఐదు తొమ్మిదిలో ఉంటేనే లగ్నాన్ని చూస్తున్నప్పుడు గురుబలం అండి అని. భావాన్ని బట్టి మీరు ఏ భావం గురించి ప్రయత్నం చేస్తున్నారో ఆ భావ సంబంధంగా గురుబలం అనేటువంటిది ఖచ్చితంగా మారిపోతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి లగ్నంలో ఉన్నాడు, అప్పుడు సప్తమాన్ని చూస్తాడు, సప్తమాన్ని పంచమాన్ని భాగ్యాన్ని చూస్తున్నాడు అనుకోండి. గోచారంలో మీకు లగ్నంలోకి వచ్చాడు, లేకపోతే చంద్రరాశిలోకి వచ్చాడు. అప్పుడేంటి, సంతానానికి, వివాహం అవ్వడానికి, ఉపనయనాది సంస్కారాలు చేయడానికి, హైయర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది. అదే ధనస్థానంలోకి వచ్చాడు అనుకుంటే రీసెర్చ్ రిలేటెడ్ వాటికి అప్పు దొరకడానికి మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత యోగిస్తాడు. మూడో స్థానంలో ఉన్నాడు, అప్పుడు కూడా ఉపనయనాది సంస్కారాలకి చాలా బాగుంటుంది, వివాహ సంబంధించిన విషయాలకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. మరియు అదేవిధంగా విదేశాలకి, I mean లాభాలు, విదేశాలకు కాదండి, ఏదైనా వ్యాపార లాభాలు సక్సెస్ రేట్ పెరగడానికి బాగుంటుంది మూడులో ఉన్నప్పుడు. అందుకని అమ్మ మూడులో గురువు ఉన్నాడండి మన పని అయిపోయింది అనుకోవడానికి లేదు. ఎందుకంటే గురువు ఏ గ్రహాలను ఏమి, ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో ఉండే గ్రహాలను యాక్టివ్ చేస్తాడు, మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటి భావాలను యాక్టివ్ చేస్తాడు. అయితే ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక నాలుగులోకి వెళ్ళాడు. నాలుగులో వెళ్ళినప్పుడు ఆయన వీక్షణలు ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే నాలుగులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా అష్టమ భావం మీద ఉంటుంది కాబట్టి చదివేటువంటి విద్యా సంబంధించిన విషయంలో రీసెర్చెస్ ఓరియంటెడ్గా చాలా చాలా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే చదివేటువంటి చదువు విషయంలో ఉద్యోగానికి తోడ్పడేటువంటి విద్యను అభ్యసిస్తారు అని చెప్పి చెప్పచ్చు. అదేవిధంగా ఈ నాలుగులో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళడానికి వెళ్ళి, అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగం చేయడానికి, అక్కడ రీసెర్చెస్ చేసి పిహెచ్డీస్ ఇవన్నీ చేయడానికి యోగిస్తాడని అర్థం అనమాట నాలుగులో ఉంటే. ఇక ఐదో స్థానంలో ఉన్నాడు. ఐదో స్థానంలో ఉన్న కొంతవరకు ఆయన ఇచ్చేటువంటి రిజల్ట్స్లో పంచమ గురువు సంతాన యోగాన్ని ఇస్తాడు, ఇవ్వడం కాదు. కానీ అతను దృష్టి బట్టి ఉంటుంది. ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నాడు, ఐదో స్థానం కూడా ఉపనయనానికి చాలా మంచిది. కొంతమంది ఏజ్లో చూడండి, ఐదో స్థానంలో గురువు వచ్చినప్పుడు చేస్తుంటారు. ఎందుకు? పంచమం మంత్రస్థానం, మంత్రస్థానంలో గురువు ఉన్నాడు. తొమ్మిదవ స్థానం ఎందుకంటే తండ్రి అందించాలి ఆ యొక్క ఉపనయనాది సంస్కారాల్ని. అలాగా అలాగే ఐదులో ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధిని ఒక చక్కటి ఆలోచన ద్వారా వీళ్ళకి వ్యాపారం కలిసి రావడము, తండ్రి యొక్క వ్యాపారాల్లో వీళ్ళు కూడా ఎంటర్ అయ్యి చక్కగా కలిసి రావడం, ఇటువంటివి కూడా ఇస్తాడు. ఇక ఆరో స్థానంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ధనయోగాన్ని, చాలామంది ఆరులో గురువు అంటే అమ్మో షట్ షట్ స్థానంలో గురువు మాకేం యోగించదు అనుకుంటారు. కాదు, అక్కడ ఉండేటువంటి గురువు రెండవ స్థానాన్ని ధనస్థానాన్ని వీక్షిస్తాడు. మీ లగ్నానికి శుభుడై ఎక్కడా పాపకర్తలో లేకపోతే చాలా చక్కగా ఉద్యోగ సంబంధించిన అంశాల్లో ధన సంబంధించిన విషయంలో బాగుంటుంది. సప్తమ గురువు గురువు లగ్నాన్ని చూస్తున్నందుకు గురుబలము అంటే జీవుడి గురుబలం అంటే ఏం చేసినా సరే భగవంతుడు అనేటువంటి ఒక ఎనర్జీ మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి భావనలో మీ యొక్క లైఫ్ అనేటువంటిది వెళ్తూ ఉంటుంది. అలాగే మూడులో ఏడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు విషయంలోని ఇటువంటి విషయాలు చాలా బాగుంటుంది. సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది, ఎందుకంటే పదకొండో స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి. అంటే మూడు లగ్నాన్ని మూడుని పదకొండుని యాక్టివ్ చేస్తాడు కాబట్టి. ఇక అదేవిధంగా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అంశాల్లోని ఇట్లాంటి విషయాల్లో, అదేవిధంగా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో విషయంలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది. తొమ్మిదిలో కనుక ఉన్నట్లయితే ఇక్కడ కూడా గురుబలం, ఇది కూడా ఉపనయన సంస్కారాలకి చాలా మంచిది. ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి కూడా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది. దశమ గురువు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మనం ఏమి చదువుకుంటే మనం చక్కగా ఆ యొక్క విషయంలో బాగుంటుంది అనేటువంటిది దశమ స్థానంలో ఉండేటువంటి గురువు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఇక్కడ కూడా ఏంటంటే డైలీ లైఫ్లో కొన్ని అభివృద్ధికరమైనటువంటి విషయాలు, ఫైనాన్షియల్గా గ్రోత్ రావడము, రుణం లభించడం కూడా దశమ స్థానం నుండి గురువు ఇస్తాడు. ఇక పదకొండవ స్థానంలో ఏకాదశంలో ఉండేటువంటి గురువు సంతాన యోగాన్ని ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే సంతాన యోగము మరియు ఏదైనా ఒక కొత్త ప్రయత్నం కొంత సునాయాసంగా ముందుకు వెళ్ళడము మరియు వివాహ సంబంధించినటువంటి విషయాలు సెట్ అవ్వడం, అందులో ముఖ్యంగా ప్రేమించిన వారిని వివాహం చేసుకోవడం చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం చేస్తాడు. పదకొండులో కనుక గురువు ఉంటాడు. పన్నెండులో గురువు ఉన్నాడు ఉదాహరణకి, అక్కడ ఏమిటంటే చేసేటువంటి విద్యా సంబంధించిన ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం. పన్నెండులో గురువు ఉన్నాడు కదా అని భయపడాల్సిన పని లేదు. ప్రాపర్టీస్ కొంటారు, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు, అక్కడ రీసెర్చెస్ కలిసి వస్తాయి, పిహెచ్డీస్ చేసేటువంటి యోగాన్ని ఇస్తాడు. రీసెర్చ్ ఓరియంటెడ్గా మీరు చేసే ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యేలా చేస్తాడు అక్కడ. ఇక ఈ గురువు కనుక మీ జన్మజాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో, అప్పుడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి. పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వండి. పసుపు, కుంకుమ, గంధం లాంటి పదార్థాలని, మంగళకరమైన పదార్థాలని మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి ఆలయమో శివాలయం ఎక్కడైనా తీసుకెళ్ళి సమర్పించండి. వాటిని దానము అన్నారు, సమర్పించడము అంటారు. అంటే అమ్మవారు మనతో చేయించుకుంది అనేటువంటి భావనతో చేయండి. గోసేవ చేయండి. గోవులకి అరటికాయలు తినిపించండి. అరటిపళ్ళు మరియు సీజన్ బట్టి మ్యాంగోస్ కనుక ఉన్నట్లయితే మ్యాంగోస్ కూడా దానంగా ఇవ్వడం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. శ్రీమాత్రే నమః.